జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం కదా. ఈరోజు ఎపిసోడ్లో మనము satyabhama droupadi మధ్య జరిగినటువంటి సంఘటన చూద్దాము. అది ఏంటంటే భర్తను కొంగున ముడేసుకోవడం ఎలా. satyabhama అడుగుతుంది అనమాట ద్రౌపదిని, ఐదుగురు భర్తలున్నా వాళ్ళు అసలు నీ మాటే జవదాటరు, ఎప్పుడు నిన్ను ఇంత ప్రేమగా చూస్తారు, ఎలా సాధ్యం, అసలు ఏం మందు పెట్టావా, మాకు పెట్టావా, ఏం చేసావు నువ్వు అని అడుగుతుంది. దీనికి droupadi ఇచ్చిన కౌంటర్ కూడా సూపర్ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్లో మనం వాళ్ళిద్దరి మధ్య భర్త గురించి జరిగినటువంటి సం సంభాషణ ఏందో చూద్దాం. మనం ఇప్పుడు ఎక్కడున్నాం? అరణ్య పర్వం ఐదో ఆశ్వాసంలో ఉన్నాము. pandavulu శ్రీకృష్ణుడు ఉన్న చేటికి మార్కండేయ ముని వచ్చాడు. వాళ్ళకు రకరకాల kathalu చెప్తున్నాడు. ఓవైపు మార్కండేయ ముని kathalu చెప్తుంటే మరోవైపు satyabhama అదేవిధంగా droupadi ఏకాంతంగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇలా మాట్లాడుకుంటూ అనేక విషయాలు మాట్లాడుకుంటారు. ఎలా ఉంది బయట పరిస్థితులు ఒకరిని ఒకరు అడిగి తెలుసుకుంటారు. ఆ తర్వాత పిల్లల గురించి వచ్చినప్పుడు satyabhama ఇలా అంటది, తల్లిదండ్రులు లేరన్నట్టే కానీ నీ పిల్లలకి ఎలాంటి ఢోకా లేదు. కొద్ది రోజుల క్రితమే మీ అన్న వాళ్ళని ద్వారక పంపించాడు, ప్రస్తుతం వాళ్ళని సుభద్ర చూసుకుంటుంది. ఒక్క మాట చెప్తా విను, అభిమన్యుడి కంటే ముందు నీ పిల్లలకే పెడుతుంది, నీ పిల్లల్ని ప్రేమగా చూసుకున్న తర్వాతే అభిమన్యుడికి ప్రేమను పంచుతుంది. ఇంకా రుక్మిణి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, తల్లిదండ్రులు లేరని చెప్పేసి కంటికి రెప్పలా చూసుకుంటుంది. మరోవైపు ప్రద్యుమ్నుడు వాళ్ళకి అన్ని రకాలైనటువంటి యుద్ధ విద్యలు కూడా నేర్పిస్తున్నాడు. కాబట్టి నీ కుమారుల గురించి నువ్వు ఎలాంటి ఆందోళన చెందకు అని చెప్పేసి మాట్లాడుతుంది. మామూలుగా మాట్లాడి వదిలేసే రకం కాదు కదా satyabhama. కొద్దిసేపు మాట్లాడిన తర్వాత droupadi వైపు చూసి ఇట్లా అంటది, నువ్వు ఏమనుకోకు వదినా, నిన్ను ఒక మాట అడుగుతాను, ఎప్పటి నుంచో నాకు నిన్ను అడగాలనుంది, కానీ నువ్వేమనుకుంటావో అని అడగలేదు. నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు, వాళ్ళెవ్వరూ నువ్వు గీసిన గీటు దాటరు, ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నాము, వాళ్ళు ఎప్పుడు నిన్ను కోపగించుకోవడం కానీ కోపంగా చూడడం కానీ ఒక మాట అనడం కానీ ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడు చూసినా నవ్వుతూ ప్రేమగా ఉంటారు నీతోటి. అసలు నువ్వు ఏం పెట్టావు, ఏమైనా మంత్రమా, ఏమైనా మహిమ, లేదంటే ఏమైనా మందు పెట్టావా, అసలు నువ్వు ఏం చేశావు, లేదా ఏమైనా నోములు నోచుకుంటున్నావా, లేదా పడక గదిలో నువ్వు ఇంకేదైనా కౌశలం చూపిస్తున్నావా, ఏం చేసావు అసలు, నువ్వు ఏం చేయడం వల్ల నీ భర్తలు నీ నువ్వంటే అంత ప్రేమగా ఉంటారు అని అడుగుతుంది. satyabhama మామూలుగా మాట అనే రకం, కానీ droupadi మాట పడే రకం కాదు కదా. వెంటనే droupadi ఏమంటది అంటే అర్థం ఏంటి, మా అన్న నీతో సరిగా ఉండట్లేదా, ఎందుకంటే నువ్వు ఇలా నా భర్తలు నాతో మంచిగా ఉంటున్నారు అని అడుగుతున్నావంటే మా అన్న నీతో సరిగా ఉండట్లేదనే కదా. అలా ఉండట్లేదంటే నువ్వు మా అన్నకు నచ్చినట్టుగా లేవు, అసలు మా అన్నకు నచ్చినప్పుడు నువ్వు నాకు కూడా నచ్చవు అంటది. satyabhama వెంటనే మూతి ముడుస్తుంది. మూతి ముడిచి ఓ వైపు తిరిగి కూర్చుంటుంది. అప్పుడు మళ్ళీ droupadi ఒక నవ్వు నవ్వి ముందుకొచ్చి, సరే ఇప్పుడు ఏంటి, నా భర్తలు ఎలా నా మాట వింటున్నారో ఆ రహస్యం నీకు కావాలి అంతే కదా అంటది. అప్పుడు మళ్ళీ satyabhama చెప్పవా చెప్పవా అని చెప్పేసి మళ్ళీ droupadi దగ్గరికి వచ్చి ఇద్దరు పక్క పక్కన కూర్చుంటారు.
కూర్చున్న తర్వాత ఇలా చెప్తుంది, నువ్వు ఇంతకుముందు ఏమన్నావు, మందో మాకు పెట్టడమో మంత్రమో అన్నావు కదా, ఇవి ఎప్పుడు కూడా మనం చేయొద్దు. ఒకవేళ అలా భర్తకి ఏమైనా మందో మాకో పెట్టి మన వైపు మనం తిప్పుకుంటే వాళ్ళు జడువులా తయారవుతారు. అంటే మగతనాన్ని కోల్పోయి ఒక ఒక వస్తువులా, ఒక జడుంలాగా తయారవుతారు. అలా ఉన్నటువంటి భర్తతో ఇంకా ఆ స్త్రీకి ఎలాంటి సౌఖ్యం ఉంటుంది? ఒకవేళ ఆ మందో మాకో వికటించిందనుకో వాళ్ళ ప్రాణానికే ప్రమాదం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా అలాంటివి చేయకూడదు. ఇంకా నువ్వేమన్నావు, ఏ మ ఏ మంత్రమహిమో అంటున్నావు కదా, ఏ మంత్రాలు తంత్రాలు లేవు. కొన్ని చే కొన్ని పనులు నేను చేస్తాను, అవి చేయడం ద్వారా నా భర్తలు నా భర్తలు నాతో అంత ప్రేమగా ఉంటారు అని చెప్తుంది. వెంటనే satyabhama ద్రౌపదిని నాకు చెప్పవా, నేను కూడా ఆ పద్ధతి పాటిస్తాను అంటది. అప్పుడు ఇలా droupadi చెప్పుకుంటూ వస్తుంది ఒకటి తర్వాత ఒకటి. నేను నా భర్తల కంటే ముందే లేస్తాను, ఇంట్లో అందరికంటే ముందుగా లేచేది నేనే. వాళ్ళ స్నానానికి భోజనానికి కావాల్సినటువంటి అవసరాలన్నీ కూడా ముందే నేను చూసుకుంటాను. ఇంట్లో ఎంతమంది పని వాళ్ళు ఉన్నా సరే నా భర్తలకు నేనే వడ్డిస్తాను. వాళ్ళకి ఏం కావాలో దగ్గరుండి వాళ్ళ కడుపు నిండే వరకు చూసుకుంటాను. నా మా కింద పనిచేసేటువంటి పరిచారకులే కొన్ని వేల మంది ఉన్నారు. అయినప్పటికీ కూడా ఖజానాకు సంబంధించినటువంటి ప్రతి పని నేనే చూసుకుంటాను. ఎన్నో దాన ధర్మాలు చేయాల్సి వస్తుంది. రోజు కొన్ని వేల మందికి ఆ వేల మంది మా ఇంట భోజనం చేస్తుంటారు. వాళ్ళకి కావాల్సిన వాటిలో ఎటువంటి లోటు చేయను. అంటే అతిథి ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళకి ఎటువంటి లోటు కూడా నేను చేయను. ఇక నా భర్తలకు అందరికంటే ఎక్కువ ప్రేమ నా అత్తగారైనటువంటి కుంతీదేవి మీద. కాబట్టి కుంతీదేవికి ఎలాంటి లోపము చేయను. ఆమె అడగడానికంటే ముందే ఆమెకు కావాల్సినటువంటి పనులన్నీ కూడా నేను చేసి పెడతాను. అలాగే నా భర్తలకి మరికొంతమంది భార్యలు ఉన్నారు, అంటే నా సౌతులు చాలామంది ఉన్నారు. వాళ్ళను చూసి నేను ఎప్పుడు కూడా అంటే అక్కడ వాళ్ళతో ప్రేమగా ఉన్నావు, ఇక్కడ నాతో లేవు, ఇలాంటి మాటలు నేను మాట్లాడను. అంటే నా భర్తలు నొచ్చుకునే విధంగా నేను మాట్లాడను. మరొక విషయం ఏంటంటే నా భర్త ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే నేను అలంకరణ చేసుకుంటాను. వాళ్ళు బయటికి వెళ్ళిన సమయంలో ఎలాంటి అలంకరణ కూడా నేను చేసుకోను. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే నా భర్త నాతో ప్రేమగా ఉన్నప్పుడు ఎన్నో రహస్యాలు నాకు చెప్తాడు. ప్రాణం పోయినా కూడా ఆ విషయాన్ని ఎవరితోనూ పంచుకోను. ఎందుకంటే పడక గదిలో చెప్పినటువంటి విషయం బయటికి వస్తే ఆ భర్తకి ఆ భార్య మీద ఉన్నటువంటి ప్రేమ పూర్తిగా చచ్చిపోతుంది. కాబట్టి ఆ విషయంలో నేను చాలా జాగ్రత్తగా ఉంటాను.
నా భర్తకు ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా సరే, నాకెంత సన్నిహితులైనా సరే వాళ్ళను దూరం పెడతాను. ఇంకొకటి, నా అత్త తరపు వాళ్ళు ఎవరు ఇంటికి వచ్చినా కూడా వాళ్ళను రెట్టింపు ఉత్సాహంతో వాళ్ళతో ఉంటాను. వాళ్ళకు కావలసినటువంటి అవసరాలన్నీ కూడా తీరుస్తాను. మరో ముఖ్యమైన విషయం, ఎప్పుడు కూడా మొహం మీద కోపాన్నో విసుగునో చికాకునో నేను చూపించను. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా కూడా ప్రేమగా మాట్లాడతాను. ఇక నా భర్తలు నాతో చాలా ప్రేమగా ఉన్నారు, చనువుగా ఉన్నారని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడను. నాకు తెలుసు వాళ్ళ కోపం వస్తే వాళ్ళు ఎంత దారుణంగా ఉంటారో, కాబట్టి వాళ్లకు కోపం రాకుండా చూసుకుంటాను. ఒకవేళ కోపం వస్తే నేనే పూర్తిగా తగ్గి వాళ్ళ కోపం తగ్గే విధంగా మాట్లాడతాను, అంతే తప్ప మాటకు మాట ఎదురు చెప్పను. ఇలా అన్ని అన్ని రకాలుగా కూడా నా భర్తలకు నేను అనుకూలంగా ఉంటాను కాబట్టి వాళ్ళు నన్ను వాళ్ళు నన్ను అంతే ప్రేమగా చూసుకుంటారు. వదిన, నువ్వు అడిగావు కాబట్టి నువ్వు మా అన్నతో ఎలా ఉండాలో నేను చెప్తాను, ఇప్పుడు విను. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా మాట్లాడడం అంటే ఇలా గర్వంతో మాట్లాడడం పూర్తిగా తగ్గించుకో. కాస్త అనుకువగా మాట్లాడడం, మృదువుగా నవ్వుతూ మాట్లాడడం నేర్చుకో. అలా అనుకువగా మాట్లాడితే ఖచ్చితంగా నీ మాట వింటాడు. మా అన్న నీకు ఇచ్చినటువంటి వస్తువుల్ని కానీ లేదా నీకు చెప్పిన మాటల్ని కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ నీ సవతుల దగ్గరో మరొక దగ్గరో ప్రదర్శించకు. ఆ మాటలు ఎట్టి పరిస్థితుల్లో బయటికి పోకుండా చూసుకో. మా అన్న గుమ్మం దగ్గరికి వచ్చింది మొదలు లోపటికి వచ్చే వరకు ఆయన అవసరాలన్నీ కూడా నువ్వే తీర్చు. స్వయంగా రోజు దగ్గరుండి అన్నం వడ్డించు. ఏకాంతంగా ఉన్నప్పుడు ఆయన మనసుకు నచ్చేలా ప్రవర్తించు. కుమార సమానుడైనా సరే, నీకు కొడుకు వరుస అయినా సరే ఏకాంతంలో ఒకే ఆసనం మీద వాళ్ళతో కూర్చోవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ భర్తకు ఎలాంటి చిన్న అనుమానం కలిగే విధంగా కూడా నీ ప్రవర్తన ఉండకూడదు. మంచి వాళ్ళతోనే స్నేహం చెయ్యి, చెడ్డవాళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళను వదిలిపెట్టు. ఒక్క మాట చెప్తున్నాను విను వదిన, భర్త లొంగేది ఆడంబరాలకో ఐశ్వర్యాలకో అందానికో కాదు, ప్రేమకు మాత్రమే. ప్రేమతో మాత్రమే లొంగదీసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పినట్టు చెయ్యి, ఎందుకు మా అన్న నీ కొంగు పట్టుకొని తిరగడో నేను చూస్తాను అంటది. ఆ మాటలు విన్న తర్వాత satyabhama కాస్త ఊరట చెంది, ఏమి అనుకోకు, అడగకూడని విషయాలే నిన్ను అడిగాను, అయినా నువ్వు చెప్పిన విషయాలు నాకు చాలా పనికొస్తాయి, ఇవి ఎలా నడుచుకోవాలో నువ్వు చెప్పావు కదా, దీన్ని బట్టి ఖచ్చితంగా నేను మారడానికి ప్రయత్నిస్తాను అని చెప్తుంది. ఇంకా నేను కరెక్ట్గా కన్వే చేయగలిగానో లేదో కానీ చాలా కీలకమైనటువంటి విషయాలన్నీ కూడా చెప్తుంది. అంటే బయటి వాళ్ళు వచ్చినప్పుడు ఎలా ఉండాలి అంటే చాలా పెద్దగా ఉంది. ఎవరైనా అతిథులు వస్తే అతిథులతో ఎలా నడుచుకోవాలి, భర్త తరపు వాళ్ళు వస్తే ఎలా నడుచుకోవాలి, తన తరపు వాళ్ళు వస్తే ఎలా నడుచుకోవాలి. తన తరపు వాళ్ళు వచ్చినప్పుడు ఒక ఒకటి తక్కువ చేసినా ఏం కాదు, కానీ భర్త తరపు వాళ్ళు వస్తే అన్ని రకాలుగా ఒకటి ఎక్కువే చేసే విధంగా ఉండాలి. అండ్ నచ్చని వాళ్ళు, భర్తకు వీళ్ళు నచ్చలేదు అంటే వాళ్ళని ఎలాంటి వాళ్ళైనా సరే వాళ్ళని పక్కన ఎలా పెట్టాలి, ముఖ్యంగా అత్తతో ఎలా నడుచుకోవాలి, ఏకాంతంగా ఉన్నప్పుడు భర్తతో ఏం విషయాలు మాట్లాడాలి, ఏ విషయాలు మాట్లాడొద్దు, ఇలాంటి అనేక విషయాలు చాలా క్లియర్గా చెప్తుంది droupadi satyabhamaకి. సో ఇది మొత్తానికైతే droupadi చెప్పినటువంటి రహస్యం, ప్రేమతో మాత్రమే భర్తను కొంగున కట్టుకోవచ్చు అనేటువంటి విషయాన్ని చెప్తుంది. సరే, ఇప్పుడు నెక్స్ట్ ఎపిసోడ్. మరి ఇక్కడైతే pandavulu వీళ్ళంతా నడుస్తుంది, పాండవుల దగ్గరికి మార్కండేయ మహర్షి వచ్చాడు, వీళ్ళు అరణ్యవాసం చేస్తూనే ఉన్నారు. మరి ఇప్పుడు అదే సమయంలో హస్తినాపురంలో ఏం జరుగుతుంటుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మనకి ఐదవ ఆశ్వాసంలో దాదాపు సగం వరకు పాండవులకు సంబంధించింది ఉంది. మధ్యలో మనకి ఇంకా ధృతరాష్ట్రుడు ఏం చేస్తున్నాడు, దుర్యోధనుడు ఏం చేస్తున్నాడు అనేది ఎంటర్ అవుతుంది. సో నెక్స్ట్ ఎపిసోడ్లో అది చూద్దాము. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.